అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకునే అంశం ఏంటంటే, అన్నమయ్య డ్యామ్ ప్రమాదంలో అప్పుడు అలా, బుడమేరు వరద ప్రమాదంలో ఇప్పుడు ఇలా ప్రవర్తిస్తున్నటువంటి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు, అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఎందుకు దీని గురించి చర్చి చర్చించుకుంటున్నామంటే, ఈరోజు సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి వార్తలను చూసినట్లయితే, బుడమేరు వరద ప్రవాహం పూర్తిగా బాబు తప్పిదమే, ఈ ఉపద్రవానికి కారణం బాబే, బాబుగారు ఇల్లు మునగకూడదనే ఉద్దేశంతో ప్రవాహాన్ని విజయవాడ వైపు మళ్లించినటువంటి ముఖ్యమంత్రి వెలమలేరు గేట్లు ఎత్తినప్పటికీ కూడా ఆ ప్రవాహాన్ని నియంత్రించకుండా, ప్రజలను అప్రమత్తం చేయకుండా, ప్రోటోకాల్ పాటించకుండా గాలికి వదిలేశారు. దానివల్లే ఈ ఉపద్రవం వచ్చి పడిందని చెప్పడం జరిగింది. బుడమేరు ఈ మధ్య చేసిన అన్ని వీడియోల్లో సోషల్ మీడియా అన్ని బుడమేరు ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, అన్ని వాటి గురించి మనం పదే పదే చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు ఈరోజు ఏంటంటే, ఈ ఇటు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక పెద్ద ప్రమాదం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ ప్రమాదం జరిగింది, బుడమేరు ప్రమాదం. ఈ రెండు మధ్య తేడాలుగా పరిశీలించినట్లయితే అప్పుడు అన్నమయ్య డ్యామ్ అనేది ఎలా తెగిపోయింది అనేది కూడా ప్రజలకు తెలియాలి. అప్పుడు కూడా తెలిసింది, మళ్ళీ కూడా ఇంకొకసారి గుర్తు చేస్తాను. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సహజ వనరులుగా వచ్చినటువంటి ఇసుకను మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు పోయిన ఐదు సంవత్సరాల పాటు అమ్ముకోవడం జరిగింది. వ్యక్తిగతంగా ఇసుక వ్యాపారం చేసి ఇసుకలో కోటాను కోట్లు, వేల కోట్లు లాభాలు ఆర్జించడం జరిగింది. అన్నమయ్య డ్యాంకు కింది భాగంలో ఉన్నటువంటి ఏరు పరిసర ప్రాంతాలలో ఇసుక తవ్వకాలు అనేవి జరుగుతున్నాయి. అప్పుడు నవంబర్లో దాదాపు నవంబర్ ఇరవై తేదీ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. ఆ వర్షాలకి అన్నమయ్య డ్యాంకి విపరీతంగా ప్రవాహాలు వస్తున్నాయి. వచ్చినప్పుడు డ్యామ్ డ్యామ్ దగ్గర ఉండేటటువంటి వాచ్మెన్ను సిబ్బంది హెచ్చరిస్తున్నా కూడా తలుపులు ఎత్తేదానికి ఎటువంటి పర్మిషన్లు ఇవ్వలేదు. ఎందుకంటే తలుపులు ఎత్తితే కింద ఇసుక తవ్వకాలు ఆగిపోతాయి. ఇసుక తవ్వకాలు ఒక రోజు ఆగిపోయినా కూడా దాదాపు కొన్ని కోట్ల నష్టం వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి, రాష్ట్రానికి కాదు జగన్మోహన్ రెడ్డి గారికి. ప్రజలు ఏమైపోయినా పర్లేదు, రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, నా సంపాదన ఉండాలి, నేను ఉండాలి, నేను విపరీతంగా సంపాదించాలి అనే ఒక సైకోయిజం అన్నమాట. ఈ విధంగా ఈ ఇసుక తవ్వకాల ప్రభావం వల్ల అన్నమయ్య డ్యామ్ యొక్క తలుపులు ఎత్తనీయకుండా నియంత్రించడం వల్ల ప్రవాహ వేగము, ప్రవాహం ఎక్కువయ్యి దాని కెపాసిటీని మించినటువంటి వరదలు వచ్చి మట్టికట్ట మొత్తం కూడా కొట్టుకోపోవడం జరిగింది.
స్పిల్వేకి పక్కన ఉన్నటువంటి మట్టి కట్ట కొట్టుకోపోవడం జరిగింది. దానివల్ల దాని పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపు తొమ్మిది గ్రామాలు పూర్తిగా తుడిచిపెట్టుకోపోవడం జరిగింది. తొమ్మిది గ్రామాలు పూర్తిగా మునిగిపోవడం జరిగింది. ప్రాణ నష్టం కూడా లెక్కలేదు, దాదాపు ఎక్కువగా జరిగింది. అంతటి ప్రమాదం జరగటానికి కారణం ఆ రోజు కేవలం ఇసుక అమ్మకాల కోసమే. అతని స్వార్థం కోసం, ఇసుక అమ్మకాల కోసం ప్రజల పా ప్రాణాలని పణంగా పెట్టారు. సరే, జరిగింది. జరిగినప్పటికేమైనా దాని సహాయ చర్యల చర్యలు ఏమైనా చేశారంటే అది కూడా వాళ్ళని పట్టించుకున్న నాదుడే లేదు. దాదాపు ఇప్పుడు పదిహేను ఇరవై రోజుల తర్వాత నెల రోజులకు అప్పుడు ఒకసారి పోయి అక్కడ మొక్కుబడిగా వాళ్ళని అన్నీ నేనున్నాను నేనున్నాను తల మీద చేయిపెట్టి చెప్పడం జరిగింది. సరే, అప్పుడు ఇప్పుడు బుడమేరు ప్రమాదం తీసుకున్నామంటే బుడమేరు ప్రమాదం అనేది ప్రమాదం ఏదో విధంగా జరిగింది. ఈ ప్రమాదం జరగటానికి కూడా మీరే బాధ్యులు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత చెరువులు, కాలువలు, చెక్ డ్యాములు, నీరు చెట్టు కింద పెద్ద ఎత్తున వర్కులు ఇవ్వటం జరిగింది. ఆ వర్కులలో భాగంగా బుడమేరు డ్రైనేజ్ విస్తరణ పనులు కూడా ఇవ్వటం జరిగింది. అంటే బుడమేరు కెపాసిటీ తక్కువ, ఆ కెపాసిటీ నుంచి దాదాపు ముప్పై వేల క్యూసెక్ల నీళ్ళు వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఉండేటట్టు దాన్ని విస్తరించాలనే ఉద్దేశంతో దానికి వర్క్ ఇవ్వటం జరిగింది. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారో చంద్రబాబు నాయుడు యొక్క నీడ ఉండటానికి అవసరం లేదు, చంద్రబాబు నాయుడు గారు ఆ హయాంలో స్టార్ట్ చేసిన వర్కులన్నింటినీ ఆపించండి, కట్టిన బిల్డింగులన్నీ కూలగొట్టండి అని ప్రజావేదికను కూలగొట్టడంతో మొదలు అన్ని వర్కులు కూడా ఆపటం ఆపేయటం జరిగింది. ఆ అన్ని వర్కుల్లో భాగంగా బుడమేరు విస్తరణ పనులు కూడా ఆపేయటం జరిగింది. తదనంతర పరిణామాలలో పూర్తిగా దాన్ని రద్దు చేసి ఆ గుత్తేదారులకు అయినంత వరకు బిల్లు చెల్లించి అక్కడ తవ్వినటువంటి మట్టి వాటిని కూడా తదనంతర కాలంలో పూర్తిగా అక్కడ వైసీపీ నాయకులు దాన్ని అమ్ముకోవటం జరిగింది. ఈ విధంగా ఆ కట్టల యొక్క పటిష్టత తగ్గి ఆ బుడమేరు విస్తరణలో భాగమైన ప్రధానమైన ఇంకొక పని ఏంటంటే పోలవరం కుడి కెనాల్లో కలిపి దాన్ని కృష్ణానదిలో కలపాలి. కానీ కృష్ణానదిలో కలి కలపటానికి దానికి పెట్టినటువంటి B D C Budameru dry diversion channel అనేది పెట్టి దాని యొక్క దిశను మార్చటం మార్చేదానికి చేశారు. కానీ ఈ అన్నీ కూడా గాలికి వదిలేయటం జరిగింది. పూర్తిగా దాన్ని గాలికి వదిలేయటం వల్ల ఈరోజు జరిగిన ప్రమాదానికి కారణం అప్పుడు ఆ విస్తరణ పనులను పూర్తిగా ఆపేయటము, దాని గురించి మళ్ళీ పట్టించుకోకపోవడం. ఎందుకంటే ఏ శాఖలోనైనా ఒక ఒక పొట్టుండి ఆ శాఖలో ఒకసారి మీటింగ్ పెట్టి ఆ శాఖను పరిశీలన చేసి మంచేంది చెడేంది అనేది చర్చలు జరిగితే ముఖ్యమంత్రికి వాస్తవాలు తెలుస్తాయి. అసలు ఆ ఆలోచన, ఆ ఉద్దేశం రాష్ట్రం ఎట్టపోతే నాకెందుకు, రాష్ట్రం బాగు చేద్దామనే ఉద్దేశమే లేదు. ఎంతసేపటికి చంద్రబాబు నాయుడు ఇల్లు మునుగుద్దని అటు మళ్ళీ ఇచ్చారు, అమరావతి మునిగిపోయింది. ఇప్పుడు ఆడ జరిగిన ప్రమాదంలో ప్రజలు ఎట్లా సేద తీరాలి, వాళ్ళకి ఎట్లా సాధారణ స్థితికి, ప్రజలను సాధారణ స్థితికి ఎలా తీసుకురావాలి, వాళ్ళకి ఎలా సహాయం చేయాలి, ప్రభుత్వం సహాయం చేయటం లోపాలను మనం ఎత్తి చూపుదాం, లోపాలను నిలదీద్దాం, సహాయం అందని వాళ్ళకు మనం కూడా తోచినంత సహాయం చేద్దాం, మన కార్యకర్తలు మన నాయకులు కూడా వాళ్ళకి భోజనాలు మంచినీళ్ళు సరఫరా చేయండి అని ప్రకటిద్దాం. అటువంటి ఆలోచన ఏం లేదు. రోజుకు ఒక అరగంట రావటం, ఏడాది నీళ్ళల్లో నిలబడటం, ఫోటోలు దిగటం, ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయటం. అసలు ఇంతకుముందు ఎప్పుడైనా వరద ప్రాంతాల్లో మీరు ఎప్పుడైనా నేల మీద పర్యటించారా? ఇటువంటి నేలల్లో దిగి మాట్లాడారా? ఏదో ఫార్మాలిటీగా ఏరియల్ సర్వే చేసుకొని చూసుకొని పోయేవాళ్ళు. కాబట్టి.